సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని చూసే ప్రేక్షకులు కూడా మాకు సహకరించి శ్రద్ధగా చూడాలి. కానీ ఎవరు కూడా భజన బృందంతో చూసే ప్రేక్షకులు గుండంలోకి ప్రవేశించరాదు. కంకణధారణ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు గుండంలోకి దిగరాదు. దయచేసి.
హలో, భక్తులకి విజ్ఞప్తి అది మనవి. ఆల్రెడీ నేను గుణాలకు దిగి చూశాను, ఇబ్బంది లేదు. ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాల లోపల తీసుకెళ్తాను. దిగాను నేను, ట్రైల్ వేసాను, ఇబ్బంది లేదు. మీరు ఎట్లా నడుస్తారు, మన భూమి మీద ఏదైతే నడుస్తారో అదే విధంగా నడవాలి. మునియాల మీద, మీడియాల మీద తోసుకోవడాలు, నెట్టుకోవడాలు మాత్రం చేయొద్దు. మనం రోడ్డు మీద ఏ విధంగా నడుస్తామో అదే విధంగా నడుస్తా పోతూ ఉండాలి. ఆల్రెడీ నేను దిగి చూసిన, ఇబ్బంది ఏమి లే. ఒక 5-10 నిమిషాలు అయిపోద్ది.
ఎత్తుకోలేరు అమ్మిని. కిరణ్ అయితే ఎత్తుకుంటాడు.
ఎత్తుకోవడాలు గిట్టుకోవడాలు కుదరదు.
నడు.
చిన్న పంచి పైకి లాక్కో కొద్దిగా.
నీ వెనక.
ఉన్నాయా లేదా?